ముందుగా పత్రిజీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలండి. మరి ఈ యొక్క ఇంతమంది ధ్యానంలో చేయడం సాధ్యమంటే ఒక మన గురుగారు సుభాష్ పత్రిజీకే సాధ్యము. ఈ యొక్క తిరుపతిలో ధ్యాన మహా యాగం విశ్వశాంతి కొరకు జరుగుతుందని వచ్చాము మేము. మాది నాగర్ కర్నూలు డిస్టిక్ అండి, గంగారం విలేజ్. ఈ యొక్క మా ఊరికి వెళ్ళి 5 మెంబర్స్ వచ్చాము, ఇంకా వస్తున్నారు. ఈ అద్భుతమైన కార్యక్రమానికి PMC channel వాళ్ళు ఈ యొక్క సేవదల్ అద్భుతంగా సేవ చేయడం, మంచి మెయింటైన్ చేయడము, టిఫిన్ గరం గరము, భోజనం గరం గరము, అందరికీ అన్ని వసతులు చేకూరేలా అద్భుతంగా మరి ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహిస్తున్నారంటే మరి ఎంత అద్భుతమో. అకామిడేషన్ కానివ్వండి, మరి ఫుడ్ కానివ్వండి, మరి మెయింటెనెన్స్ కానివ్వండి, సామూహిక ధ్యానం అయితే ఇంకా అద్భుతం అండి. 3 గంటలు ఎంత అద్భుతం అంటే మాకు మైమర్చిపోయాం, అప్పుడే 3 గంటలు అయిందా అన్నంత అమోఘంగా అనిపించిందండి. ఈ యొక్క గుడ్విల్ మొత్తం మన యొక్క గురువుగారు పత్రిజీ గారికే ఈ సేవ కానీ, ఈ యొక్క ఫుడ్ సెక్షన్ కానీ, టిఫిన్ గరం గరం అప్పుడే వెహికల్స్ వస్తున్నాయి, గరం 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 అంత అద్భుతంగా ఉందండి. టిఫిన్స్ కానీ దానికి సరిపోయిన అన్ని అనుకూలంగా ఇచ్చారు. Thank you అండి, thank you.